స్వామివారు స్వయంభు శ్రీ అభయ వెంకటేశ్వర స్వామిగా నామకరణం చేయటమైనది. 2004 మార్చి 20వ తారీఖున స్వామివారు స్వయంగా ఇక్కడ సాక్షాత్కరించారు. రెబ్బలపల్లి రాజ్యలక్ష్మమ్మ అనే మహాతల్లి కలలో కనిపించి ఇక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక కమిటీగా ఏర్పడి, ఒక 40 మంది కమిటీగా ఏర్పడి రోజు రోజు అభివృద్ధి చేస్తూ ఫస్ట్ రేకుల పందిరి వేయటం, ఆ తర్వాత గుడి కట్టడం, గుడి కట్టిన కాడ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రతి ఉగాది నుంచి 5 రోజులు బ్రహ్మోత్సవాలు కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ ఈ స్వామివారి విశిష్టత ఏంటంటే, స్వామివారి సన్నిధికి వచ్చిన ప్రతి భక్తులు కూడా 11 ప్రదక్షిణలు చేసుకొని వారు ముడుపు కట్టుకొని ప్రదక్షిణలు చేసుకున్నట్టయితే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనేది భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఎంతో మంది ముడుపులు కట్టుకొని వాళ్ళ కోరికలు నెరవేరిన వాళ్ళు చాలా మంది అమెరికా పోయిన వాళ్ళు ఉన్నారు, సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఇక్కడ ప్రతి శనివారం కూడా స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దాదాపు 1500 నుంచి 2000 మందికి. అలాగే అయ్యప్పలకు కూడా ఇక్కడ భిక్ష పెట్టడం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ సాయంత్రం ఉదయం లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి సన్నిధిలో ఎంతో మంది భక్తులు తమ సహాయ సహకారాలు అందించడం వల్లనే ఈ దేవస్థానాన్ని ఇంత దివ్యంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. కావున ఈ యొక్క మీడియా ద్వారా తెలుసుకున్నటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని పొందాలని అభయ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఖానాపురవాస అభయ వెంకటేశ్వర గోవింద గోవింద. అడుగడుగు దండాలవాడ, ఆపద మొక్కలవాడ అభయ వెంకటేశ్వర గోవింద గోవింద.